సద్భావన టౌన్షిప్లో ముగ్గురు పోటీ నిర్వహించడం జరిగింది మహిళలు అధిక సంఖ్యలో వచ్చి ఎప్పుడు కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిండ్రు సంక్రాంతికి పండగ వాతావరణము నాకు ఒక మూడు నాలుగు రోజుల ముందేగా అనిపిస్తున్నది మహిళలు ఉద్యోగాలు చేసుకుంటా కూడా ఈరోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి వాళ్ళ కళని ప్రదర్శించి వాళ్ళు ఈ యొక్క సాంప్రదాయాన్ని మనకు తెలియజేయాల చూపించినందుకు ముందుగా మైనా సోదరి మహిళల అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈ యొక్క కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయడానికి ఈ కాలనీ వాసులు ఆర్గనైజ్ చేయడానికి వాళ్ళు ముందు వచ్చినారు మరియు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అతిథులు మన కాంగ్రెస్ లీడర్ అయినటువంటి పూలగణి సహదేవన్న గారికి మన పోచారం సంబంధించిన ఎనిమిదో డిజైన్కి సంబంధించిన మిగతా లీడర్లు మన మ్యారేజ్లో పోల్ మ్యారేజ్లో మెత్తు సినిమాకి మిత్తుపల్లి భాస్కర్ రెడ్డికి మరియు నాగరాజ్ నాగ చైతన్యకి కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసేస్తాను ఈ సర్బానా ప్రతి ఒక్క కళకు నిలువైలు నిదర్శనం అండి మనకి ఒక టాలెంట్ లాగా హద్దు లాగా ఉంటుంది ఇక్కడ మనకు అందరు క్లాప్స్ ఒక్కసారి వాళ్ళు ముగ్గురు ఒకటే కుటుంబం ఉన్నారు శ్రీనివాసరావు గారు వాళ్ళ పేరెంట్ భారతి గారు వాళ్ళ వైఫ్ అండ్ అజ్బెండ్ ఇప్పుడే మీరు చూశారు తన అమూల్యమైన గానంతో మన అందరినీ రంజిపజేశారు సో వారి కూతురు అయినటువంటి మన స్నేహ గారు సో వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది సో అందరు ఒకసారి గ్రాండ్గా క్లాప్స్ ఉంటాడు అంకిత గారు లక్ష్మి గారు గారు రుతిక గారు అలివింద్ జ్యోతి గారు దీప్తి శ్రవంతి సునీత అనూష మానస పుష్పలత కళావతి అమ్మగారు మరియు నరసింహారెడ్డి గారి చేతుల మీదుగా అవార్డులు ప్రదర్శం ఉంది సో అందరు క్లాప్స్ వడ్డా మరొకసారి థర్డ్ ప్రైజ్ మనీ వన్ నైన్ రేవతి గారు క్లాప్స్ వడ్డామ్మా అందరూ ఫోర్త్ ప్రైజ్ చూడండి క్లాబ్స్ అమ్మ అందరు సో మరొక విషయము సో ఈ కారు బాస్ నెంబర్ థర్టీ సునీత గారు సో వేదిక క్లాబ్స్ అండి చెప్పండి క్లాప్స్ అండి చెప్పండి అండి అన్న నరసింహారెడ్డి గారికి ఇక్కడికి వచ్చిన సాహుదేవ్ అన్న గారికి నరేష్ గౌడ్ గారికి మా అమ్మ చిన్నమ్మ కళావతి అమ్మ తల్లి గారికి భాస్కర్ అన్న గారికి మళ్ళీ ధన్యవాదాలు ఇక్కడికి వచ్చిన మా అక్క అందరికీ అన్నదమ్ములందరికీ శుభాకాంక్షలు నరసింహారెడ్డి మీకు ఏమి ఇచ్చినా మీకు తక్కువనే మీరు చాలా మంచిగా వేసారు అంతే నాన్న నా నూతన సంవత్సర ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు ఇక్కడ ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా ముందుగానే మనము ఇక్కడ ముగల పోటీ నిర్వహించడం అది నేను నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది దానికి సద్భావన టౌన్షిప్ మహిళలు అధిక సంఖ్యలో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముక్కులు అనేది ఒక కళ గెలిపోవటములు ప పక్కన పెడితే కళని మహిళలు ప్రదర్శించడం అనేది చాలా గొప్పతనం ఇంకోటి మన సాంప్రదాయాన్ని కూడా మనము ఈ సంక్రాంతి సం సందర్భంగా గుర్తు చేసుకోవడం కూడా చాలా గొప్పతనము ఈ సంక్రాంతి పండుగ అందరికీ అన్ని విధాలుగా మేలు జరగాలి మేలు జరగాలని సిరి సంపదలు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక్కడికి స్టేజ్ పైన ప్రతి ఒక్క కల్పాన టౌన్షిప్ పెద్దలందరికీ కూడా నా పెద్ద నమస్కారాలు తెలియజేసుకుంటాను ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా అన్న సహదేవ అన్న గారికి నరేష్ గౌడ్ గారికి మెట్టు తిరుమల రెడ్డి గారికి మరియు చేసన్ గారికి ఈ ఆర్గనైజేషన్ గోపాల్ గారికి ఇక అందరి సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను ఈ యొక్క కార్యక్రమాన్ని విజయంతి చేసినందుకు చాలా ఆనందంగా ఉంది ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మేము చాలా చేయాలని అనుకుంటున్నాము మీ సహాయ సహకారాలు మాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ

না গো গোপাল গোপাল না